విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, amavasya, jyestha Amavasya ఇరవై ఐదో తారీఖు బుధవారం. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున ఏం చేసుకుంటే మంచిది, ముఖ్యంగా ఎలా వినియోగించుకోవాలి ఆ రోజు మొత్తం?
jyestha Amavasya మనకు ఇరవై నాలుగవ తారీఖే సాయంకాలంతో ప్రారంభమవుతూ ఉన్నది. సుమారుగా మనము ఇరవై నాలుగు మంగళవారంతో ప్రారంభమవుతూ ఉన్నది. చూసుకున్నట్టయితే ఆరు ముప్పై ఆరు కల్లా చతుర్దశి వెళ్ళిపోతుంది, amavasya మొదలవుతుంది. అదేవిధంగా ఇరవై ఐదు సాయంకాలము నాలుగున్నర వరకు కూడా amavasya ఉంటుంది.
ఉంది. ఓకే.
సో ఇక్కడ ఇరవై ఐదవ తారీఖు అమావాస్యగా తీసుకోవాలి. ఏవైనా ప్రయాణాలు, ఎటైనా ఎమర్జెన్సీ పనులు ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వాయిదా వేసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని మంచివి కాదు. సో దీనినే nirjala amavasya అని కూడా అంటారు ఈ యొక్క jyestha Amavasya. ప్రతి amavasya మనకు ఎంతో ముఖ్యం. ప్రతి amavasya అంటే మనకు ఎంతో విశేషం, ఎంతో విశేషం. ఎందుకు విశేషము అంటే పూర్వీకుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి విశేషంగా. amavasya రాగానే ఈరోజు మా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి రోజుగా అనుకోవాలి. ఎందుకంటే మనకు ఇరవై నాలుగు గంటలు ఒక నెల, ఒక రోజు, ఒక సంవత్సరం ఎలాగో వారికి amavasya టు amavasya ఒక్కరోజే. ఓకే, వారి క్యాలెండర్ ప్రకారం, వారి టైం ప్రకారంగా మనకు ఈ amavasya నుంచి ఆ amavasya గడిచే సందర్భానికి ముప్పై రోజులు పడుతుంది సుమారుగా, ఇరవై ఎనిమిదో ముప్పై ముప్పై ఒకటో. ఓకే, ఈ ముప్పై రోజులు మనం భో భుజించాలి, ముప్పై రోజులు పడుకోవాలి, ముప్పై రోజులు మనం పని చేయాలి, ముప్పై రోజులు అన్ని కార్యక్రమాలు చేయాలి. అర్థమైంది కదా? వారికి ఈ amavasya నుంచి మరొక amavasya అనేటువంటిది ఒకటే రోజు. ఈ amavasya వారు భుజించారా, మనకిక్కడ ముప్పై రోజులు గడిచాలి, వారికి మనకు ముప్పై రోజులు గడిచేసరికి వారికి ఒక్క రోజు అవుతుంది. మళ్ళీ amavasya వచ్చింది.
అప్పుడు వారి పేరు మీద దాన ధర్మాలు. యమభటులు చూస్తారు, ఏమయ్యా మీ యొక్క కొడుకులో కోడల్లో ఏమైనా దాన ధర్మాలు కానీ ఎంతో కొంత ఎవరికైనా బ్రాహ్మణుల భోజనాల ఏమైనా పిండి వంటల మరి దానంగా ఇస్తున్నారా అంటే, నువ్వెంత పుణ్యాత్ముడివైతే, నువ్వెంత మంచివాడివైతే నీ తల్లిదండ్రులు కానీ, అదే మీ కుమారులు కానీ, మీ కోడళ్ళు కానీ, మీ మనవరాళ్ళు కానీ, మనవళ్ళు కానీ మా తాతయ్య పేరు అని చెప్పి దానం ఇస్తారు. అవునా కాదా? సో మనం ఎంత అదృష్టవంతులు. ప్రతి అమావాస్య రోజు చనిపోయినటువంటి పేరు మీద మనము దాన ధర్మాలు చేయడానికి మన మన యోగం అది, మన అదృష్టంగా మనం అనుకోవాలి. జేబులో ఎంత ఉంటే అంత, పదకొండు రూపాయలు ఉండని, వంద రూపాయలు ఉండని, ఒక్క రెండు నిమిషాలు వారిని స్మరించుకోవాలి. వారు ఉన్న రోజులు, వారు మనకు చేసినటువంటి సేవ, తల్లిదండ్రులు అనేటువంటి వారు ఎంతో అసలు మామూలు విషయం కాదు అది. అది ఈ జీవాన్ని ఇచ్చినందుకే కృతజ్ఞతాభావంతో ఉండాలి. వారిని ఎక్కడో తీసుకువెళ్ళి అనాథాశ్రమంలో వేసేవారు ఉన్నారు, వారికి సరైనటువంటి తిండి పెట్టినటువంటి వారు ఉన్నారు, వారికి సరైనటువంటి వారితో మాట్లాడదామన్నా కూడా సమయం లేక బిజీగా ఉండేటువంటి వారు ఉన్నారు. ఎంత బాధాకరం ఇది అంటే అసలు చెప్పడానికి కూడా నాకు మనసు రావటం లేదు, బాధాకరంగా ఉంది. సో అమావాస్య రోజు ఒక సంతోషంగా వారి ఫోటోను తీసి చక్కగా శుభ్రపరిచి మంచిగా బొట్టు పెట్టి, మా నాన్నగారు, మా తండ్రి లేదా మా అమ్మ, మా అమ్మమ్మ లేదా మా తాత అని చెప్పి ఆ ఫోటోను శుభ్రపరిచి చక్కగా కూడా వారు మీతో బ్రతికున్నప్పుడు ఎలాంటి సంతోషకరమైనటువంటి సంఘటనలను గుర్తు చేసుకొని అప్పుడు వారు ఎంతటి సంతోషకరమైనటువంటి ఆహారాన్ని భుజించారు, ఎంతటి ఇష్టమైనటువంటి ఆహారాన్ని భుజించారు. పండ్లన ఏదో రెండు పండ్లు తీసుకువచ్చి పారేస్తారు, ఏదో తోటకూర నాలుగు ఆకులు లేదా ఒక నాలుగు చిక్కుడుకాయలు, రెండు వంకాయలు, ఒక టమాటా, ఇవి దానంగా ఇస్తే వాళ్ళు తినేవారికైనా ఒక కనీసం ఒక శాకం అవ్వాలా వద్దా?
అవును.
ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఆలుగడ్డలు, రెండు వంకాయలు, ఒక కాకరకాయ, ఒక కట్ట పాలకూర, ఇంతే. షా ఆకుకూర ఉండాలి, ఆకుకూర తోసే తోటకూర, పాలకూర కూడా కాదు, తోటకూర. ఇన్ని తోటకూరలు అవుతాయి. ఏది ఈ మన పితృ పక్షాలలో.
ఇంత తోటకూర ఏం చేసుకుంటారు? కనుక ఆకుకూర అన్నప్పుడు చాలా రకాలు ఉన్నాయి, ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి.
అవును, ఉపయోగపడేలా ఉండాలి తీసుకున్న వాళ్ళకి.
కనుక అమావాస్య amavasya రోజు, ఈ amavasya రోజు పిండి పదార్థాలను దానంగా ఇవ్వండి. పిండితో చేసినటువంటి వంటలు ఏవైనా కానీ పిండితో చేసినటువంటి పదార్థాలను దానంగా ఇవ్వండి. వారి ఫోటోను శుభ్రపరచండి, చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టండి, దీపారాధన చేయండి. వారికి ఇష్టమైనటువంటి ఆహారం చక్కగా వండి అక్కడ పెట్టండి. అదేవిధంగా వారి పేరుపై కుదిరితే ఎక్కడైనా ఇద్దరు ముగ్గురికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. లేదా బ్రాహ్మణులకు వారినే ఇంట్లో మీరు సదుపాయం చేసుకోండి అని ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వారు తినేటువంటి సమయానికి మీరు ఇంటికి వెళ్ళి ఆచమనం చేయించి చక్కగా మీ తండ్రి గారి పేరు సంకల్పం చేసుకుని రండి. లేదా కాస్త సాహిత్య దానం, బియ్యం పప్పు కూరగాయ చల్ల చమరు అంటారు, అవి దానంగా ఇవ్వండి. అదేవిధంగా ఈ ఈ మనకు ఏదైతే ఈ యొక్క amavasya ఉందో జ్యేష్ఠ మాసంలో ఉండేటువంటి amavasya రోజు ఖచ్చితంగా శర్కరను ఉప్పును దానంగా ఇవ్వండి. విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీంతో పాటుగా ఒక గుమ్మడికాయను దానంగా ఇవ్వండి. మంచి గుమ్మడికాయను తీసుకోండి. రాచ గుమ్మడి కూర వండుకునే పులుసు పెట్టుకునేటువంటి గుమ్మడికాయను దానంగా ఇవ్వండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
చాలా చాలా చక్కగా చెప్పారు గురుగారు. నిజంగా పితృదేవతల్ని ఎవరూ తలుచుకోవట్లేదు ఇప్పుడు. వాళ్ళు ముఖ్యంగా చక్కగా వాళ్ళని గుర్తు చేసుకోవాలి, తలుచుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకి చెయ్యాలి. ఎవరు ఏది అనుగుణంగా చేసుకుంటారో అందరికీ ఉపయోగపడేటట్టు చెప్పారు. నమస్తే.
మహాదేవ.